దళిత ఉద్యమాలలో, ప్రజా సంఘాలలో చాలా చురుకుగా పాల్గొని మరి ఉద్యమాన్ని ముందుకు నడిపించినటువంటి మహానుభావుడు ఆయన. మరి ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు మరి లాంఛనప్రాయంగా ప్రభుత్వం తరఫున మరి అంత్యక్రియలు జరగనున్నాయి. వీలైనంత మంది మనం ఇక్కడి నుంచి కూడా పోయి మరి అందెశ్రీ గారి అంతిమయాత్రలో పాల్గొందామని తెలియజేస్తూ మరి స్థానిక హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ మరియు జనజాగృతి కళా సమితి వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ సంతాప సభ జరగడం మరి మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. మరి పిలవగానే మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని విచ్చేసి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రజాకవి మన హుస్నాబాద్ గద్దర్ గడిపే బాలన్న గారు ఒక పాట పాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
అక్షరాలు రానటువంటి మన అందెశ్రీ సహజ కవి మరి మాకు ఒక్కసారి హైదరాబాద్లో కలిసి అయినో పాట నేనో పాట పాడుతూ నువ్వే బాగా రాసావంటే నువ్వే బాగా రాసావంటూ మేమిద్దరము కలిసినప్పుడు సంతోషపడి అట్లాంటి వ్యక్తి ఈరోజు అకాల మరణం చెందడం ఎంతో బాధాకరం. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అటు బ్రహ్మాండమైన పాటలు తెలంగాణ సమాజానికి అందించినటువంటి అందె ఎల్లన్న గారికి కన్నీటి నివాళులర్పిస్తూ, మాయమైపోతివా అన్నా అందె ఎల్లన్నా, మాకు దూరమైతివన్నా అందె ఎల్లన్నా, అయిపోతివా అన్నా అందె ఎల్లన్నా, మాకు దూరమైతివన్నా అందె ఎల్లన్నా.
మాయమైపోతివా
అష్ట కష్టాలతో అక్షరాలను నేర్చి, అష్ట కష్టాలతో అష్ట కష్టాలతో అక్షరాలను నేర్చి, అష్ట కష్టాలతో అక్షరాలను అద్భుతమైనట్టి పాటలెన్నో రాసి, అద్భుతమైనట్టి నువ్వు అద్భుతమైనట్టి పాటలెన్నో రాసి,
అక్షరాలను నేర్చి, అష్ట కష్టాలతో అక్షరాలను నేర్చి, అద్భుతమైనట్టి పాటలెన్నో రాసి, అద్భుతమైనట్టి పాటలెన్నో రాసి,
అందరికీ ఈరోజు దూరమైపోతివా మాయమైపోతివా అన్నా అందె ఎల్లన్నా, మాకు దూరమైతివన్నా అందె ఎల్లన్నా, మాయమైపోతివా అన్నా అందె ఎల్లన్నా, మాకు దూరమైతివన్నా అందె ఎల్లన్నా. తెలంగాణ పోరులో పాటలెన్నో రాసి,
తెలంగాణ పోరులో పాటలెన్నో
అరే తెలంగాణ పోరులో పాటలెన్నో రాసి,
తెలంగాణ పోరులో పాటలెన్నో రాసి,
అందరి గొంతుల్లో పాటవై నిలిచావు,
అందరి గొంతుల్లో పాటవై నిలిచావు.
పూబాటలో నువ్వు కలిసిపోయావా, పూబాటలో
నీవు కలిసిపోయావా,
ఆ ప్రకృతి ఒడిలోన చేరిపోయావా,
ప్రకృతి ఒడిలోన చేరిపోయావా.
జోహారు జోహారు అందె ఎల్లన్న, జోహారు జోహారు కన్నీటి జోహారు అన్న ఎల్లన్న,
అందె ఎల్లన్న, కన్నీటి జోహారు అన్న ఎల్లన్న, కన్నీటి జోహారు
జోహార్ లోక కవి, జోహార్ అందెశ్రీ గారికి, జోహార్ అందెశ్రీ,
జోహార్ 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 జోహార్
జోహార్ జోహార్
లోక కవి జోహార్ అందెశ్రీ,
జోహార్ జోహార్
డాక్టర్ అందెశ్రీ, జోహార్ ప్రజాకవి డాక్టర్ అందెశ్రీ,
జోహార్
జోహార్ జోహార్ జోహార్ జోహార్ జోహార్ జోహార్. పాటలల్లా నాకు నచ్చిన పాట, ప్రజలను ఉర్రూతలూగించిన పాట. చూడు తెలంగాణ సుఖ నీరు లేని దాన, నా గోడు తెలంగాణ బతుకు పాడైన వీణ, ఇది దగా పడ్డ దరువు మాకేది బతుకు తెరువు. చూడు తెలంగాణ సుఖ నీరు లేని దాన, నా గోడు తెలంగాణ బతుకు పాడైన వీణ. ఉత్తరన గోదావరి ఉరుకెత్తి పారనేమి, దక్షిణన కృష్ణమ్మ దండిగా సాగనేమి. ఉత్తరన గోదావరి ఉరుకెత్తి పారనేమి, దక్షిణాన కృష్ణమ్మ దండిగా సాగనేమి. నిండుగా నీళ్లు చూడు తెలంగాణ సుఖ నీరు లేనిదాన, నా గోడు తెలంగాణ బ్రతుకు పాడైన వీణ. ఈ పాట, ఇటువంటి పాటలు ఇంకెన్నో పాడి తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన అందెశ్రీ గారు ఈరోజు మన మధ్యలో లేనందుకు చాలా చింతిస్తున్నాం. ఇంకా ఇంకా కొన్ని రోజులు బతికి ఇంకా మన తెలంగాణ సమాజాన్ని ఇంకా మేలుకొల్పే రోజులుండే ఈ మధ్యలోనే మన మధ్యలో లేకుండా పోవడం చాలా దురదృష్టకరం.
మన హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నటువంటి వివిధ సంఘాలు, వివిధ పార్టీలు, బహుజన నాయకులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుస్తూ, ఇవాళ ఉదయమే ఒక బాధాకరమైన వార్త తెలిసింది మనకు. అందెశ్రీ అందె ఎల్లయ్యగా ఆయన పుట్టి పెరిగిన అందెశ్రీగా బహుళ ప్రచారంలో వచ్చిన అందెశ్రీ గారు చనిపోయింది అనేటువంటి వార్త చాలా బాధాకరం. వారు తన రేబర్తి అనే గ్రామంలో మన రామారం పక్కనే ఉంటుంది. మన ప్రాంతానికి కూడా ఎన్నోసార్లు వచ్చిండు, ఎన్నోసార్లు తను కూడా మనం కలిసిన. ఆయన ఇక్కడ తెలంగాణ గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి పేదరికం, దళిత జాతులు, దళిత జాతులలో ఉండేటువంటి ఇబ్బందులు ఇవన్నింటినీ ప్రత్యక్షంగా అనుభవించిండు. మేకల కాసిండు, గొర్రెల కాసిండు, పశువుల కాసిండు, సుతారి పని చేసిండు. ఆయన జీవితంలో ఆయనే ఈ రోజుల్లో మనందరం ధైర్యంగా మన సమాజానికి ఎవరైనా నాకు ప్రభుత్వం ఇది చేస్తలేదు అది చేస్తలేదు అని బాధపడేదానికన్నా ఒక మనిషి పట్టుదల ఉంటే ఎంత దూరమైన ఎదగచ్చు అని చెప్పడానికి అందెశ్రీ మనందరికి ఉదాహరణ. కాకతీయ యూనివర్సిటీ ఆయనకు డాక్టరేట్ ఇచ్చింది. గంగా అనే సినిమాకు పాటలు రచించిండు. అదే సమాజ చైతన్యం. తర్వాత ఈ గ్రామాలలో ఈ ప్రాంతాలలో ఉండేటువంటి వివక్ష మీద కూడా ఎన్నో పాటలు రాసిండు. మానవత్వం మీద కూడా అద్భుతమైన పాటలు రాసి మనందరినీ ఆలోచింపజేసిండు. రాబోయే రోజుల్లో మనిషి పుట్టిన ప్రతి వ్యక్తి చనిపోతాడు అన్నట్టుగా ఆయన చిన్న వయసులో అరవై నాలుగు సంవత్సరాల వయసులో చనిపోయిండు. కానీ ఈ తెలంగాణ ఉన్నన్ని రోజులు తను తన పాటలు, తన మాటలు, తన జీవిత చరిత్ర అందరికి ఆదర్శంగా ఉంటుంది అని చెప్పడానికి ఆయన జీవితం ఒక ఉదాహరణ. ఆయన ఈ మధ్యనే ఆయన రాసినటువంటి ఏదైతే తెలంగాణ జాతీయ గీతం బాగా గత ప్రభుత్వం చేయలేకపోయినా ఈ ప్రభుత్వం చేసింది. చేసినటువంటి దాని మీద కూడా చిన్న వాయిద్యం విషయంలో వివాదం చేశారు. ఎవరైతే ఒక పాట వచ్చినప్పుడు దాన్ని అంత పెద్ద దాన్ని వివాదం చేస్తే ఇలా వాళ్ళు అనుభవించేది అనుభవిస్తారు. ఇక్కడ కొన్ని సందర్భాల్లో మోటు మొరటుగా ప్రవర్తించిన వాళ్ళ విషయంలో సూటిగా మాట్లాడుకునే సందర్భం ఇది. కాబట్టి ఇవాళ మరి ఆయన చేసినటువంటి ప్రతి అడుగు, ఆయన చేసినటువంటి ప్రతి పని మనందరికీ ఆదర్శం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు రేపు అధికారికంగా అధికార లాంఛనాలతో హైదరాబాద్లో ఆయన అంత్యక్రియలు ప్రకటించిండు. మన ఉస్మాన్ ప్రాంతానికి కూడా చాలామంది పోదాం, దాంట్లో పార్టిసిపేట్ చేద్దాం. ఆయన ఏదైతే ఆలోచన ఆశయం ఉందో అవన్నీ ప్రపంచానికి ప్రచారం చేద్దాం, ఆలోచింపజేద్దాం. ఇప్పుడు ఆయన తమ్ముడు ఏదైతే సంపత్ ఉన్నాడో వారి పదకొండో కాకముందే ఒకటి రెండు మరి సంస్మరణ సభలు కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేద్దాం. వీరన్న, మన మేకల వీరన్న యాదవ్ వీళ్ళంతా మనం ఎన్నోసార్లు కలిసారు. ఇక్కడ మనం అవసరం అనుకుంటే మన దొమ్మటి రాయన ఫంక్షన్ హాల్లో కూడా నియరెస్ట్ ఈ చౌరస్తాకు ఉంటే ఏదైనా ఒక కాడ పెడితే, దూరం పెడితే కొంతమంది రాలేరు. బాగా వాట్సాప్లల్లా పేపర్లల్లా ప్రచారం చేసి పెడితే చాలామంది వస్తారు. చాలామంది వినాల్సినటువంటి విషయం అందెశ్రీ గారిది. మరి వారు పరమపదించడం అంటే చనిపోవడం చాలా దురదృష్టకరం. ఇంకో ఐదు పదేళ్ళు ఈజీగా బతుకుండే ఈ కాలంలో మినిమం చనిపోయే వయసు డెబ్బై ఏళ్ళు అయింది. ఆయన ఆరేడు ఏళ్ళు ముందే చనిపోయిండు. ఇంకా ఆరేడు ఏళ్ళు ఉంటే చాలా సమాజానికి మనకు ఆలోచింపజేయడానికి ఎన్నో రచనలు చేస్తూ ఎన్నో విషయాలు చెప్పగలము. సరే, ఏదైనా విధి ఖచ్చితం అంటారు కదా, ఏది జరిగేదా జరిగితే దాన్ని మనం ధైర్యంగా ఎదుర్కోవాలి. ఆయన విధానాలను మన ప్రజలలో తీసుకుపోయినప్పుడే ఆయన ఆత్మకు నిజమైన సంతృప్తి ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ నమస్కారం.
ఎల్లయ్య అందెశ్రీ గారు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మద్దూరు మండలం రేబర్తి గ్రామంలో కడు పేదరికంలో పుట్టినటువంటి వారు వారి పాటల ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ ఉద్యమ సమయంలో ప్రపంచవ్యాప్తంగా నిలిపినటువంటి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి అందెశ్రీ గారు. ఈరోజు వారు భౌతికంగా మన మధ్యన లేకపోవడము చాలా బాధాకరము. తెలంగాణ ఉద్యమంలో తన పాటలు ఆటలతోటి ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకుపోయినటువంటి మహానుభావులు వారు యువతకు ప్రేరణ ఇచ్చి తెలంగాణ ఉద్యమ సమయంలో అనేక సందర్భాలలో వారి పాటలను మనము విని వారికి మనము అదే ఆ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అందెశ్రీ గారు కాకతీయ యూనివర్సిటీ నుండి డాక్టరేట్ పొంది అనేక విప్లవ పాటలు పాడి సినిమా గేయాలు కూడా పాడి నంది అవార్డు కూడా వాడు వారు గెలుచుకోవడం జరిగింది. వారి యొక్క మరణము తీరని లోటని తెలంగాణ వచ్చిన తర్వాత గత ప్రభుత్వాలు వారిని నిర్లక్ష్యం చేసి వారి మరణానికి కూడా కొంత కారణమైన వాట వాస్తవమని తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి పాటలను గుర్తించి వారి యొక్క రాసినటువంటి గేయాలను తెలంగాణ గేయంగా ప్రభుత్వ గేయంగా ఏర్పాటు చేసి వారికి నజరానా ఇవ్వడం జరిగింది. ఈరోజు భౌతికంగా వారు మన మధ్యన లేకున్నా కూడా వారి యొక్క పాటల ద్వారా ప్రపంచవ్యాప్తంగా అందరి మనసులలో ఉండడని చెప్పడం అతిశయోక్తి అతిశయోక్తి కాదని తెలియజేస్తూ వారి మరణానికి పూర్తి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక బాధాకరమైన రోజు. మన తెలంగాణ ఉద్యమకారుడు, తన సాహిత్యంతో ఉద్యమాన్ని ఊపిరి అందించిన అందెశ్రీ గారు మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఆయన లేని లోటు తెలంగాణకు ఎప్పుడు కూడా ఆ లోటును తీర్చలేని బాధ. ఇక అందెశ్రీ గారి గురించి చెప్పదలుచుకుంటే చాలా విషయాలు ఉన్నాయి, పెద్దలందరూ చెప్పారు. అతను సమాజంలో జరిగిన రుగ్మతల గురించి పాట రూపకంగా తన గొంతును గలమెత్తి అప్పుడే సినిమా రంగంలో కూడా గంగా సినిమాకు ఆయన పాటలు రచించి నంది అవార్డు గ్రహీతగా కూడా గుర్తించి గుర్తింపు తెచ్చుకున్నారు. మన ఒక పాటనైతే అది మానవత్వం మీద రాసిన పాట, ఆ మాయమైపోతుందమ్మో మా మానవుడు అనే పాట మీదనైతే అది ప్రతి ఒక్కరు కూడా దాన్ని చూసి చాలా గర్వపడిన విషయము. అటువంటి పాటలు రాసి సమాజాన్ని ఉర్రూతొలగించిన ఒక వ్యక్తి అందెశ్రీ గారు. అక్కడి నుంచి మొదలుకుంటే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర తన పాటల ద్వారా పోషించి తెలంగాణ వచ్చినాక తర్వాత కూడా తెలంగాణ గేయాన్ని, జయ జయ హే తెలంగాణ గేయాన్ని రాసినా కూడా అప్పటి ప్రభుత్వం అతనికి పట్టించుకొని పాపన లేదు. అయినా ఇప్పుడు వచ్చిన ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి పాలనలో అతన్ని గుర్తించి అతనికి కోటి రూపాయల నజరానా ఇప్పించి అతనికి ఇంటి స్థలం కూడా ఇప్పించిన ఘనత ఈ ప్రజాపాలన ప్రభుత్వానికి ఉందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే అప్పుడు జరిగిన ఉద్యమకారులందరినీ కూడా గుర్తించే ఏకైక ప్రభుత్వం ఇప్పుడు నడుస్తున్న ప్రజాపాలన ప్రభుత్వం చెప్పక తప్పదు, తమరు కూడా చూస్తున్నారు. కాబట్టి ఇటువంటి అందెశ్రీ రాజ అందెశ్రీ గారిని మనం వారి ఆశయాలను కూడా భవిష్యత్తులో ముందుకు తీసుకుపోతేనే మనం అతనికి ఘన నివాళులు అర్పించిన వారు అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జోహార్ అందెశ్రీ గారికి, జోహార్ అందెశ్రీ.
అటువంటి వ్యక్తి అందెశ్రీ గారు, వారి పేరు ఎల్లయ్య గారు. నిజంగా ప్రకృతిలో ఉంటూ ఆనాడు కష్టాలతోని కుటుంబ సభ్యులు లేనప్పటికీ ఒంటరిగా తన జీవితాన్ని గొర్రెల కాపరిగా ప్రారంభించినటువంటి వ్యక్తి అందెశ్రీ గారు. ప్రకృతికి ఆయనకున్నటువంటి సంబంధాన్ని పాట రూపకంగా మలిచి చదువు రానప్పటికీ పాటలతో పాడుతున్నటువంటి సందర్భంలో అటుగా వెళ్తున్నటువంటి శృంగేరి పీఠానికి సంబంధించినటువంటి స్వామి గారు ఈ యొక్క పాటలను విని ఈ వ్యక్తి ఇక్కడ ఉంటే కాదు, ఈయన యొక్క పాటలు సమాజానికి అవసరం అని చెప్పి భావించి మరి ఆనాడు ఆయనను ఆయన వెంట తీసుకువెళ్ళడం జరిగింది. ఆ రకంగా సమాజంలో ఇప్పుడు మానవత్వానికి సంబంధించినటువంటి మనిషికి సంబంధించినటువంటి పాటను కూడా వారు రచించి అందులో మనిషి లోపల ఉన్నటువంటి స్వార్థం ఏ రకంగా ఉన్నది, ఇవాళ మనుషులు ఏ రకంగా ఉన్నారు అనేటువంటి సమాజానికి కూడా పాట రూపకంగా తెలియజేసినటువంటి గొప్ప వ్యక్తి. ఇవాళ తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ కోసం ముక్కోటి గొంతుకలు ముక్కోటి గొంతుకలు ముక్కోటి గొంతుకలు కూడా మూడు కోట్ల మంది నాలుగు కోట్ల మంది జనం ఏ రకంగా పోరాటం కొనసాగించారో గేయ రూపకంగా ఇవాళ దాన్ని రాష్ట్ర గేయంగా కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు అందెశ్రీ గారికి గౌరవిస్తూ మరి రాష్ట్రీయ గీతంగా దాన్ని చేసుకోవడం కూడా జరిగింది.
అది కరెక్ట్ ఉండాలి మరి, ఏదైనా ఉన్నాయి అది కరెక్ట్ ఉండాలి. ఎవరు ఒక్కడే కొట్టిండు, ఎవరికి అవకాశం లేదు.
జీవో కూడా ఇచ్చినారు. ఇవాళ మన అందరం కూడా తెలంగాణ ప్రజలందరం కూడా తెలంగాణ గేయంగా దాన్ని పాడుకుంటా ఉన్నామంటే ఇవాళ అందెశ్రీ గారి గొప్పతనం. ఒక చదువు రానటువంటి వ్యక్తి ఈ రకంగా సమాజం కోసం ఎన్నో పాటలు రచించి సమాజంలో ఇంత పెద్ద స్థాయికి ఎదగడం అనేది మామూలు విషయం కాదు. జ్ఞానానికి మనసుకు సంబంధించినటువంటి చదువుతో పని లేదు. ఇవాళ తన మనసు నుంచి వచ్చినటువంటిది, తన జ్ఞానం నుంచి వచ్చినటువంటిది, తనకు కనిపించినటువంటిది, ప్రకృతిలో చూసినటువంటివి అన్నీ కూడా పాటల రూపకంగా మలుచుకొని మరి సమాజానికి ఒక మంచి మంచి మెసేజ్ని కూడా ఇవ్వడం నిజంగా చాలా గర్వకారణం. ఇవాళ వారి మరణాన్ని మనం నిజంగా దురదృష్టకరమైన రోజు. అటువంటి గొప్ప వ్యక్తి మన మధ్య లేకపోవడం బాధాకరమని తెలియజేస్తూ వారికి ఘన నివాళులు అర్పిస్తాం.
అందెశ్రీ గారు
ఇక మనలో లేరు. మరి వారు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ సాధించడానికి మరి ఎన్నో ఉద్యమాల పాటలు మాటలతోటి పాటలతోటి ప్రజలను ఆకట్టు ఆకట్టుకునే విధంగా తెలంగాణకు జరిగే సమాజానికి జరిగే సంపద వనరులను మనం ఎలా కాపాడుకోవాలని తెలంగాణ సాధించే వరకు తెలంగాణ రాష్ట్ర గీతం వరకు కూడా మరి ఎన్నో పాటలు పాడించి మరి సమాజానికి ఎంతో మరి మనమంతా ఆయనకు ఇవాళ ప్రభుత్వం తరఫున మరి చేయడం, తర్వాత వాళ్ళకు కుటుంబానికి కూడా మరి ప్రభుత్వం ఏదైనా చేయాలని మరి ఇట్లాంటి మంచి కళాకారుడు మన తెలంగాణకు తీరని లోటని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మధ్య.
గారు మనకు అందనంత ఎత్తుకు అందరి లోకాలకు వెళ్ళిపోవడం అనేటువంటిది చాలా బాధాకరం. మరి అందెశ్రీ గారు బాగా చదువుకుని పరిజ్ఞానం ఉండి భాష మీద పటుత్వము సాధించిన తర్వాత కవిగా రచయితగా మారినటువంటి వ్యక్తి కాదు. తన జీవితంలో ఎదురైనటువంటి సంఘటనలు, తన బాల్యం నుండి తన జీవితాంతం ఎదుర్కొన్నటువంటి కష్ట సుఖాలనే కవిత్వంగా రచనగా మలుచుకొని మన ప్రజానీకానికి వినిపించినటువంటి ఒక గొప్ప రచయిత. మరి మొట్టమొదట పశువుల కాపరిగా ఆశు కవిత్వంతో పాటలను మొదలుపెట్టి ఆ తర్వాత కూలీ నాలీ చేసుకుంటూ కష్టజీవుల యొక్క కన్నీళ్లను పాటలుగా రచనలుగా మలిచి ఆ తర్వాత సుతారి పనికి మేస్త్రి పనికి పోయి ఆ పనిలో ఉన్నటువంటి నైపుణ్యము, గొప్పతనము, కష్టము, దాని యొక్క విలువలను పాటల రూపంలో రచనల రూపంలో వెలువరించినటువంటి ఒక గొప్ప కవి. మరి రచన కోసమే అక్షరాలను నేర్చుకున్నాడు తర్వాత, కానీ అక్షరాలను నేర్చుకున్న తర్వాత ఆయన రచన మొదలుపెట్టలే, రచించడానికే అక్షరాలు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. మన ముందున్నటువంటి బాలన్న కూడా అంతే, ఆయనే పాటలు రాయడం కోసమే అక్షరాలు నేర్చుకున్నాడు చాలామంది మాలాంటి వాళ్ళ ద్వారా. కానీ ఆయన కేవలం చదువుకున్న తర్వాత రచనలు చేయలే. అంటే జీవితం నేర్పినటువంటి పాఠాలను, పాఠ్యాంశాలను రచనలుగా కవిత్వంగా మార్చి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించడమే కాకుండా ఈ తెలంగాణ స్వరాష్ట్రం సిద్ధించడానికి ఒక తెలంగాణ రాష్ట్ర గేయాన్ని రాసేటువంటి స్థాయికి మన అందెశ్రీ గారు ఎదిగినరు. అంటే కష్టం నేర్పినటువంటి జీవితం విలువ ఏ విధంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి సామాన్య పేద ప్రజల కన్నీళ్లను, కష్టాలను తన కవితా వస్తువులుగా మార్చుకొని తన రచనలు సాగించినటువంటి గొప్ప కవి, గొప్ప అనుభవశాలి మన అందెశ్రీ గారు. వారిలాంటి కవులు మన సమాజం లోపల చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ మనం సమాజం లోపల ప్రోత్సహించి వెలికితీసి వాళ్లకు వెన్నంటి నిలిచి చాలా మంది ఆనిముత్యాలను మనం ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. అందెశ్రీ గారి యొక్క రచనలు కానీ పాటలు కానీ మనం సామాన్య జనానికి ప్రజాబాహుల్యంలోకి తీసుకువెళ్ళడమే ఆయనకు మనం నివాళులు, ఘనమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళమైతాం. కాబట్టి మహనీయుల యొక్క ఆశయాలను, ఆకాంక్షలను, సిద్ధాంతాలను, వారి యొక్క రచనలు మన సామాన్య జన
ఆయన పాటల దారుణ ప్రపంచానికే గుర్తింపు తెచ్చుకున్న అందెశ్రీ గారిని ఈరోజు మనం అనుకున్నది ఆయన అందెశ్రీ అనేది చాలా మందికి తెలుసు. ఆయన పేరు ఎల్ఏ అనేది తక్కువ మందికే తెలుసు, అందే ఎల్ఏ అని. మరి అట్లాంటి గొప్ప వ్యక్తి మహనీయుడు చనిపోడు చాలా బాధాకరం. మరి హుస్నాబాద్ తరపు నుంచి మేమందరం ఆయనకు నివాళి తెలియజేసుకుంటూ.
కవి గాయకుడు, తెలంగాణ ఉద్యమ ముద్దుబిడ్డ, మరి తెలంగాణ ఉద్యమంలో మరి అనేక పాటలు రాసి ఈ ప్రపంచాన్ని వెలుగు వెలిగించే విధంగా మరి ఆట పాటలతో మా అందరికీ అందించినటువంటి అందెశ్రీ గారికి ఈరోజు తెలంగాణ ఉద్యమ కళాకారుల తరఫున మరి ఆయనకు ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలుపుతూ, పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను ఆల్ ఇండియా రేడియోలో పాటలు పాడే ముందు ఆ గడిప బాలు, నేను గడిప మల్లేషు తన ఇంటికి వెళ్ళి మేము తన ఆయన మా పాటలు ఆయన పాటలు తీసుకొని మేము ఆల్ ఇండియా రేడియోలో పాటలు పాడేది. అప్పుడు అన్న సుతార పనికి పోతూ ఉన్నాడు. అన్న నువ్వు సుతార పని పోకుంటూ ఈ నీ సమాజానికి నీ కవి నీ గాయం మీ మా అందరికి అందిస్తే మీ పాటల ద్వారా మీ అందరి ప్రజా ఉద్యమాలకు మేము మీకు అందిస్తామని చెప్తే, అదేవిధంగా మేము ఆ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆ అన్నగారికి చెప్పడం వల్ల ఈరోజు ఈ భారతదేశంలో ప్రపంచంలోనే జయహో జయహో అనే పాటలు కానీ మరి తెలంగాణ ఉద్యమానికి ఒక మరి వెన్నంటిగా ఉండి ఈ తెలంగాణ రావడానికి తన ఆట పాటతోని ఈరోజు మరి తెలంగాణ తెచ్చుకున్నాం. కాబట్టి మరి రాష్ట్ర ప్రభుత్వం మన జిల్లా వాసుడు, మరి సిద్దిపేట జిల్లా చేర్యాల, మరి ఈరోజు మన ఉన్నటువంటి దగ్గరి గ్రామంలోనే పుట్టినటువంటి ఆ అన్నగారికి మరి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మన జిల్లా మంత్రి వాళ్ళు పొన్నం ప్రభాకర్ గారు వారి కుటుంబానికి మరి ఎక్స్గ్రేషియా కూడా చెల్లించాలి. ఎందుకంటే ఎన్నో అవార్డులు రావడం జరిగింది. ఆయన పాటదారుని ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు కూడా దాని ఒక పాట రూపకాన్ని కూడా ఒక సంగీతం ద్వారా కూడా ఆయన పాటను ఈరోజు ప్రపంచ లెవెల్లో పేరుగాంచినటువంటి చరిత్ర చూపినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని మా కళాకారుల ఉద్యమం తరపున ప్రభుత్వాన్ని కోరుకుంటూ అవకాశం పెద్దలందరికీ జై భీమ్, జై భారత్.
ఆకస్మికంగా గుండెపోటుతో మరణించడం జరిగింది. మరి ఈరోజు ప్రపంచ కవి, ప్రజాకవి, ప్రకృతి కవి, ఆశుకవి, అదేవిధంగా మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర గీతాన్ని రచించిన కవి అందెశ్రీ గారికి నివాళులర్పిస్తూ, నిజంగా ఉన్నత చదువులు చదవకపోయినా కానీ సాహితీ లోకం లోపల శిఖరమంతా ఎత్తుకు ఎదిగిన మహానుభావుడు అందెశ్రీ గారు. నిజంగా ఈ రోజుల్లో మానవత్వం కరువైన ఈ లోకం లోపల, ఈ సమాజం లోపల మానవత్వం గురించి మరొకసారి ఈ సమాజానికి గుర్తు చేసింది. నిజంగా కాకతీయ యూనివర్సిటీ నుండి, అదేవిధంగా ఇంటర్నేషనల్ గ్లోబల్ పీస్ నుంచి డాక్టరేట్ పొందిన మహానుభావుడు అందెశ్రీ గారు. ఒక అవార్డే కాదు, ఒక దాశరథి కృష్ణమాచార్య అవార్డు అయితేనేమి, అదేవిధంగా భరద్వాజ అవార్డు అయితేనేమి, ఈ రకంగా సాహితీ లోకం లోపల స్వేచ్ఛగా విహరించిన మహానుభావుడు మన డాక్టర్ అందెశ్రీ. అందెశ్రీ గారు అనాథ అనాథ అయినప్పటికీ కూడా ఈరోజు ప్రపంచం మొత్తం కూడా అండగా ఉన్నది మన అందెశ్రీ గారికి. నిజంగా అందెశ్రీ గారు వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా రే మద్దూరు మండలం రేబర్తి గ్రామం లోపల మరి జన్మించడం జరిగింది. పంతొమ్మిది వందల అంటే అరవై ఒకటిలో జూలై పద్దెనిమిదవ తారీఖున జన్మి జన్మించారు. నిజంగా నిరుపేద కుటుంబం, ఒక అణగారిన కుటుంబం. ఆ క్రమం లోపల ఎన్నో అష్ట కష్టాలు పడి, అంటే స్వతహాగా అక్షరాలు నేర్వకున్నా కానీ, నిరక్షరాస్యులైన ఊళ్ళో జన్మించినా కానీ ఒకరు అక్షరాయుధంగా నిలిచిన గొప్ప వ్యక్తి మన డాక్టర్ అందెశ్రీ గారు. అందెశ్రీ గారికి ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. నిజంగా అందెశ్రీ గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా మనకు తక్కువే.